నంద్యాల జిల్లా గడివేముల మండలం కొరటమద్ది గ్రామంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు doctor Susheelamma, doctor Narayana Reddy, Sivareddy, Shirupa Venkatareddy, Tirupam Reddy, K Manohar, D Manohar, Ramakrishnareddy, వాసుదేవరెడ్డిలతో పాటు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సభ ఆర్గనైజర్లు వెంకటేశ్వర్లు, సత్యంతో పాటు సహచరులు పాల్గొన్నారు. అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో శోభాదేవి, వరలక్ష్మి, స్రవంతి, సరస్వతిలు హాజరయ్యారు.
ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ అసాధ్యమైన పరిస్థితులను సైతం సుసాధ్యం చేయగల సత్తా యువతకు ఉందన్నారు. గ్రామీణ యువకులు ఉన్నత చదువులు చదివి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. కొరటమద్ది గ్రామంలో చదివిన ఎంతో మంది ఉన్నత పదవుల్లో ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. ఉన్నత స్థాయి చదువులకు స్తోమత లేని వారికి పూర్వ విద్యార్థుల సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుందంటూ అద్భుతమైన సందేశాన్ని ఇచ్చిన స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ దేవేందర్ రెడ్డితో పాటు పూర్వ విద్యార్థులను, వృద్ధులను, ఉన్నత ఉద్యోగులను, సహచరులను, అంగన్వాడీ, ఆశా, పారిశుద్ధ్య విఆర్ఏలతో పాటు వివిధ శాఖలకు చెందిన 200 మందిని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కోలాట, చిన్నారుల నృత్యం అందరినీ ఆకట్టుకుంది.
వాటితో ఎలాంటి ఘనకార్యాలైనా సాధించ ఎదుటి వారిలో మనకు నచ్చని గుణాలు ఎన్నో ఉంటాయి. వారిని విమర్శించే ముందు అటువంటి గుణాలను మనలో ఉన్నాయని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ స్వభావం మన మనసును ప్రక్షాళన చేస్తుంది, వ్యక్తిత్వాన్ని ఉన్నత స్థానానికి తీర్చిదిద్దుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి యొక్క పెద్దల యొక్క ఆశీస్సులతోనే మనం యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము.
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో చిన్నగా ఉన్నప్పుడు మేము చేసిన అల్లరి కానీ, లేకపోతే మన ఊర్లో ఉన్న రివర్లో ఈదడం కానీ, లేకపోతే చింత చెట్లు ఎక్కడం కానీ.
చాలా సంతోషం, ఆనందాబ్దిలో మునిగినటువంటి తరుణంలో కొంచెం వేరే విధంగా ప్రారంభ గ్రామ పరిచయం అనే కార్యక్రమం నా మీద ఉంటుంది. గ్రామ పరిచయం అవసరమా అని అనిపిస్తుంది, ఎందుకంటే చేయాల్సినటువంటి.
పెద్దలకు నమస్కారం. తిరుపతి మామ, ఇంకా నా సీనియర్స్ శివారెడ్డి, నారాయణ రెడ్డి, మనోహరన్న, వీళ్ళందరూ మాకు సీనియర్స్ వాస్తున్నారు. మీరేమిటన్నా మీరు పెద్ద ప్రొఫెసరు, ఆయనకు సంతకం పెడుతున్నారంటే లేదు లేదు మా ఊరు మేము కాబట్టి నేను సంతకం పెడుతున్నాను అంటే మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకునేది ఏమి లేదు, సామ్యం కట్టకపోతే నేను కడతాను, అందులో అనుమానమే లేదు.
చేస్తున్నాను, సాఫ్ట్వేర్ లో జాబ్ చేస్తున్నాను, సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్ గా పనిచేస్తున్నాను, IBM లో జాబ్ చేస్తున్నాను. అదే ప్రభాకర్ అన్నట్లు ఆస్తులమైనా కానీ చదువు నేర్పించాలి. చదువు.
ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్లో, పోలూరు స్కూల్లో చదువుకున్నాం అందరము.
చాలా కష్టపడి చదువుకున్నాము. స్కూల్ కూడా చాలా బాగుండేది. ఆటపాటలు కూడా బ్యాడ్మింటన్ అని, ఖోఖో అని ఇవన్నీ జరిపేవాళ్ళు. నాకు బ్యాడ్మింటన్లో ప్రైజులు కూడా వచ్చినాయి. పాణ్యంలో అక్కడ కూడా ఆడాము. నేను ప్రత్యేకంగా మా టైంలో హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసిన అతనికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటా. ఎందుకంటే మాది ఆర్థికంగా సరైన కుటుంబం కాదు, అది చాలా మందికి తెలుసు. చిన్నప్పుడు చాలా కష్టపడ్డాము.
ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు, చాలా ఈ గ్రామానికి కూడా పెద్దలైనటువంటి మీ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, నేను చిన్న సామన్న మనవణ్ణి, మరి అందులో చిన్న సామన్న కుమారుడైనటువంటి జయప్రకాష్ రావు కొడుకు, నా పేరు సోమయ్య.
ఎక్కడ చూసినా ఒక అర్ధ స్థలం కోసం, అర్ధ సెంటు కోసం కొట్లాడుకుంటున్న రోజులలో ఇక్కడ తర్వాత బోయసిన రోడ్లో కూడా మనకు మంచి విలువైన స్థలాన్ని ఇచ్చిన అటువంటి దాతలకు సభాముఖంగా అందరము గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఈ రోజు మన ఊర్లో గ్రామంలో ఒక బడి ఉన్నత పాఠశాల స్థితికి పోయింది, కానీ దాన్ని నిలబెట్టుకోపోలేకపోయినాం మనం. ఒక ప్రాథమిక ఉన్నత పాఠశాల నుంచి ప్రాథమిక పాఠశాలకు వచ్చిందంటే అది మనలో కూడా అటువంటి లోపం ఉందో మనకు తెలియదు. కానీ కాబట్టి ఇంకా దానిని మెరుగుపరిచి ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి, ఎందుకంటే ఏ ఊర్లో ఎంతమంది
ఆ పరిస్థితిలోనే ఉండేది. తర్వాత మా అన్న ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి నేను ఎస్ఎల్సి తర్వాత మా అన్న దగ్గరికి పోయి మల్లిరెడ్డి గారు, మా ఎల్రెడ్డి, మా వదిన వెంకటరమణమ్మ వాళ్ళ సహాయంతో కూడా నేను డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకోగలిగాను. అంటే నాకు అవకాశం ఉంది కాబట్టి, అవకాశం లేని వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. అక్కడ చేసిన తర్వాత ఎంఎస్సి చేశాను. ఎంఎస్సి చేసిన తర్వాత ఆ టైంలో ఏం తెలిసేది కదా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత జూనియర్ లెక్చరర్ పోవడము పోదాం అనుకున్నాం. ఆ టైంలో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ జగదీష్ చంద్రబోస్ అని సుశీలమ్మ వాళ్ళ బావగారు, వాళ్ళు మేము ఏం చేస్తామని అంటే మా నాన్న తీసుకొని పరిచయం చేసి వీడు చదువుతున్నాడు చూడు, వీని సంగతి చూడంటే, అప్పుడు సరే ఆయన ఏం చేస్తున్నాడు, ఎంఎస్సీ కెమిస్ట్రీ చేస్తున్నాడు, నువ్వు ఆర్గానిక్ కెమిస్ట్రీ తీసుకున్న తర్వాత మళ్ళీ పోయి కలిస్తే అప్పుడు చెప్పారు నువ్వు పిహెచ్డి చేసుకో, పిహెచ్డి జాయిన్ అని చెప్పి అప్పుడు చెప్పారు. ఈ ఇన్స్టిట్యూట్స్ ఆ ఇన్స్టిట్యూట్స్ ఉంటే పో అని చెప్పారు ఆయన. నాకేం తెలియదంటే కూడా నువ్వు పోయి కలిసేసి పో అని చెప్పేసి
నేను చెప్తే అందరికీ ఆశీర్వాదం అయినా నన్ను సన్మానం చేసినందుకు మీకు అందరికీ వందనాలు. మంచి శుభం, గ్రామం అంతా సంతోషంగా ఉండాలని.
అందరికీ వందనాలండి.
ఫస్ట్ చాలా కప్పాలి కదా, చాలా
ఆయన గుర్తుపెట్టు.
సార్ అలాగే ఉండాలి, అలాగే ఉండాలి సార్.